Sharmila ఈరోజు కాంగ్రెస్లో చేరింది. ఆ తర్వాత ఏపీ ప్రెసిడెంట్గా ఇక్కడికి వచ్చి పీసీసీ ప్రెసిడెంట్గా వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్లో చేరితే చేరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. వైసీపీ నుంచే ప్రధానంగా టార్గెట్ కనిపిస్తుంది. ఏ విధంగా చూస్తారు?
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది 1% కూడా ఓటు లేనటువంటి పార్టీ. ఆ పార్టీ ఇంత దారుణమైనటువంటి దిగజారిపోయినటువంటి పరిస్థితికి రావటానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రెండు తప్పులు. ఒకటి, ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఏపీని గాలికి వదిలేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి రాజశేఖర రెడ్డి గారి లెగసీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని ముద్దాయిగా చేసి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు కారణాలతో కాంగ్రెస్ పార్టీ దిక్కుమాలినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో 1% ఓటింగ్లోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కొద్ది గొప్ప ఓటు పెరగాలన్నా, షేర్ పెరగాలన్నా, సీటు రావాలన్నా జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారిని దోషిగా చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. తప్పు చేశాను, మేము రాజకీయ ప్రయోజనాల కోసం రాజశేఖర రెడ్డి గారిని దోషిని చేశాము, నిన్ను జైల్లో పెట్టాము, ఈ దిక్కుమాలిన పరిస్థితికి వచ్చామని చెప్పి Congress party high command Jaganmohan Reddy గారికి ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. రెండు, ఈ రాష్ట్రానికి తలా తోక లేకుండా ఎవడో అడిగాడు ఏదో జరిగిందని చెప్పి రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించాము. ఆంధ్రప్రదేశ్ విభజించేటప్పుడు ఎటువంటి న్యాయం కూడా చేసేటువంటి విధంగా పార్లమెంట్లో చట్టం చేయలేకపోయాము. అసమర్థులం, సొంటలం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాము. కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టాలి. పెడితే కాంగ్రెస్ పార్టీని ఎవడన్నా క్షమిస్తాడు, ఏమన్నా 4 ఓట్లు పడతాయేమో కానీ అలా కాకుండా ఆ నాయకులను తెచ్చాం, ఈ నాయకులను తెచ్చాం, ఏ నాయకులను తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వనగూడేది ఏమీ లేదు, మాకు ఊడేది ఏమీ లేదు.
అంటే షర్మిలని కాంగ్రెస్కి తీసుకుని వచ్చి ఆంధ్రాకి తీసుకురావడం జరుగుతున్న ప్రయత్నాల వెనుక ఎవరున్నారని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ ఉండకూడదు. కాంగ్రెస్ పార్టీ ఓటు చీలిస్తే ఇక్కడ లాభపడేది ఎవడు? ఒకడే ఒకడు గుంట నక్క, ముసలి నక్క, కాటికి కాళ్ళు చాపినటువంటి chandrababu. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు సోనియా గాంధీతో కలిపి ఆ జైల్లో పెట్టించేటువంటి కార్యక్రమం కానీ, ఎర్రనాయుడిని పెట్టి, శంకర్రావుని పెట్టి కేసులు వేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేసి జైలుకి పంపేటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఈ గుంట నక్క ఉంది కదా, వాడి బతికే అది. ఓ ప్లాట్ఫామ్ గాడు, ఓ రాజకీయ పార్టీ పెట్టే స్తోమత లేదు, పార్టీని నడిపే దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎవడో మామ పిల్లనిచ్చిన మామ పార్టీ పెడితే ఆ పార్టీని కొట్టుకొచ్చి పెళ్ళాన్ని వాళ్ళని వీళ్ళని దత్తపుత్రులను అడ్డం పెట్టుకుని బతికేటువంటి బతుకు chandrababu. ఇటువంటి నీచమైన పనులు చేయగలిగినటువంటి వ్యక్తి ఎవడున్నాడు? వాడే కదా. ఇంకా.
అంటే నిన్న సీఎం